జడ్డువ చేప తీసుకున్నానండి. ఓ 2 కేజీల వరకు తీసుకున్నాను. బాగా వాష్ చేశాను. బాగా వాష్ చేసి ఇప్పుడు మ్యారినేషన్ చేసేసుకోవాలి. మ్యారినేషన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. 2 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 ఇంచీలు అల్లం ముక్క, 15 నుంచి 20 ఎల్లుల్లిపాయ బొడ్లు, 5 పచ్చిమిర్చి, 3 ఎండుమిర్చి. వీటిని బాగా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇలానే చాలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. చూసారుగా ఎంత మెత్తగా పేస్ట్ అయిందో. మనం పేస్ట్ చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లో తీసేసుకున్నాను. వీటిలో 1/3 టీ స్పూను పసుపు వేసేస్తున్నానండి. ఈ పేస్ట్తో పాటు బాగా పసుపుని మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు టమాటీలు కూడా మనం పేస్ట్ చేసేసుకుందాం. నేను టమాటీలు 3 మీడియం సైజ్ టమాటీలు తీసుకున్నానండి. 3 మీడియం సైజ్ టమాటీలు తీసుకొని ఇలా కట్ చేసేసుకున్నాను చిన్న చిన్న పీసెస్ కింద. మ్యారినేషన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు ఈ ముక్కలకి లైట్గా సాల్ట్తో మర్దనాలా చేసేద్దాం, మసాజ్ లాగా. మెత్తగా చేసుకున్న పేస్ట్ని కూడా వేసి మ్యారినేషన్ చేసేసుకుందామండి. ఇలా మ్యారినేషన్ చేసుకున్న ముక్కల్ని ఒక 10 to 15 minutes మనం రెస్ట్లో ఉంచేద్దామండి. ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ బాగా వేడెక్కాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం చేప ముక్కల్ని వేపేసుకుందాం. చేపలు ఇలా వేపేసుకుందామండి. చేపలు ఇలా వేగుతుంటాయి. ఈలోపు మనం మసాలాని ప్రిపేర్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని 1 to 2 table spoon oil వేసుకుందామండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత జీలకర్ర, వాము, మెంతులు, ఆవాలు, సోంపు, నల్ల జీలకర్ర వీటిని కాస్త చిటపటలాడిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకొని ఉంచుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ వేసేసుకోవాలి. ఈ ముద్ద పచ్చివాసన పోయినంత వరకు వేపుకోవాలండి. మనం పేస్ట్ తీసుకున్న బౌల్లోనే వాటర్ వేస్తానండి. వాటర్ వేసి ఇప్పుడు వాటర్తో కాసేపు ఉడికించుకోవాలి. చూసారు కదండి, ముక్కల్ని ఈ విధంగా వేపేసుకోవాలి. మసాలా బాగా వేగిపోయిందండి. 1 టేబుల్ స్పూన్ కారం, ఒక పచ్చిమిర్చి, పేస్ట్ చేసుకున్న టమాటా కూడా వేసేసుకుందాం. పచ్చివాసన పోయినంత వరకు వేపేసుకోవాలండి. రుచికి తగినట్టుగా సాల్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. కలిపేసి మూత పెట్టి 5 నుంచి 10 నిమిషాల పాటు దీన్ని బాగా మగ్గనిద్దాం.
మసాలా బాగా వేగిపోయింది. ఆయిల్ పైకి తేలిందంటే మసాలా బాగా వేగిపోయినట్టేనండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసేసుకుందామండి. వేడి నీళ్ళు వేసుకుంటున్నాను నేను. బాగా మరిగిపోయింది. ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడు ముక్కలు వేసుకున్న తర్వాత ఎక్కువగా కదపకూడదండి, ముక్క ఇరిగిపోతుంది. కాబట్టి ఒక్కసారి ఈ విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముక్కలు గ్రేవీలో వేసిన తర్వాత ఒక్క 5 నిమిషాలు మాత్రం ఉడికించుకుంటే సరిపోతుందండి. మీకు వేడి వేడి ఫిష్ కర్రీ రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ మాత్రం తప్పకుండా ప్రెస్ చేయండి. ఈ ఫిష్ కర్రీ చాలా డిఫరెంట్గా చేశానండి, మీరు కూడా ట్రై చేయండి. ఇందులో పులుపు అనేది వేయలేదు, నిమ్మకాయ కానీ చింతపండు కానీ రసం మాత్రం వేయలేదు. మీరు ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.